అంటే వైసీపీ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో అనిపిస్తుందండి. ఎందుకో ఈ మధ్యకాలంలో అతను తీసుకునే నిర్ణయాలు, అతను చేసే కార్యక్రమాలు, అతని యాటిట్యూడు ఇదంతా చూస్తుంటే పార్టీ మీద అతను పూర్తి అన్ఇంట్రెస్ట్గా ఉన్నాడు. అంటే మరి ఏం చేద్దాం ఏంటి అనేది లేదు. అంటే ఆయనలో తపన కనపట్టలేదు. మనం విపక్షంలో ఉన్నాం, ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో మనం ప్రజల్లోకి బాగా వెళ్ళాలి, ప్రజా పోరాటం మనం చెయ్యాలి, మన ఇన్ఛార్జీలతో మన నాయకులతో చేయించాలి. మరి ఇక్కడ చూస్తే లోకల్ బాడీ చూస్తే ముందుగానే పెట్టేస్తా అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ సిద్ధపడిపోతూ ఉంది. జనవరి నెలలోనే లోకల్ బాడీస్ వచ్చేస్తాయి కాబట్టి ముందుగానే మనం అలర్ట్గా ఉండాలి అనే కసి ఆయనలో కనపట్టలేదు సరికదా. టోటల్గా ఆయన ఎలా ఉన్నాడంటే నిద్రావస్థలో ఉన్నాడో ముక్కలో చెప్పాలంటే. రేపొద్దుట తొమ్మిదో తారీఖు కదండి, రేపొద్దుట అన్నదాత పోరు అని ఒక కార్యక్రమానికి డిజైన్ చేశాడు. సరే మంచిదే, ప్రతిపక్ష నాయకుడిగా ఓ ప్రోగ్రాం డిజైన్ చేశాడు. డిజైన్ చేసినప్పుడు ఏం చేయాలి? ఈ రాష్ట్రంలో ఎక్కడో చోట కార్యక్రమానికి అతను అటెండ్ కావాలి, మిగతా చోట అంతా కూడా ఇన్ఛార్జీలతోటి నాయకులతోటి కార్యక్రమం చేస్తారు. ఆయన రాడట. ఆయన బెంగళూరు ప్యాలెస్లో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడట. ఇక్కడ ఎండను పడి కార్యకర్తలు మాత్రం పోరాటం చేయాలట. ఇది ఆయన ఇచ్చేటువంటి డైరెక్షన్. ఈ మాట ఎవరు చెప్తున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీ నేతలందరికీ కూడా అతను మెసేజ్ ఇస్తున్నాడు. పెద్ద ఆయన రారు, జగనన్న రారు, ఆయన వేరే కార్యక్రమంలో ఉన్నాడు, తదుపరి చేయబోయే కార్యక్రమాలకు అతను అటెండ్ అవుతాడు, దీనికి రాడు అని చెప్పేసి. ఇది రాష్ట్రంలో ఉన్న వైసీపీ క్యాడర్ ఎవ్వరికి కూడా ఈ పద్ధతి నచ్చట్లేదు. మీరు ఏ రాజకీయ పార్టీ అయినా చూసుకోండి, జనసేన చూసుకోండి, తెలుగుదేశం చూసుకోండి, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ చూసుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ చూసుకోండి, అక్కడికి భారతీయ జనతా పార్టీ చూసుకోండి, కమ్యూనిస్టు ఏది చూసుకున్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు ఎక్కడో చోట ఆ పార్టీ అధినేత పాల్గొంటాడు, మిగతా చోట అంతా కూడా తన కార్యకర్తలతో కార్యక్రమం దిగ్విజయంగా చేయటం కోసం ప్రయత్నం చేస్తాడు. కానీ ఇక్కడ డిఫరెంట్, ఇతను బెంగళూరులో ఉంటాడు. మొన్న ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా మీద కూడా ప్రోగ్రాం జరిగింది, అప్పుడు రాలేదు. అంతకుముందు ఇంకా చాలా కార్యక్రమాలు జరిగాయి, దేనికి అటెండ్ కాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు మాత్రమే వచ్చిన తర్వాత ఇప్పటికి ఇతను ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ముప్పై తొమ్మిది సార్లు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడట. అంటే ఇంక ఇతను తాడేపల్లిలో కానీ మన ఏపీలో ఎక్కడా కూడా ఇతను చాలా తక్కువ సమయం గడుపుతున్నాడు.
కార్యకర్తలతో మీటింగ్ పెట్టడం, వాళ్ళకి దిశానిర్దేశాలు చేయటం, వాళ్ళ ధైర్యాన్ని నూరిపోయటం, ఏదో ఒకసారో రెండుసార్లు ప్రెస్ మీట్లు పెట్టాడు అంతే. ఆ ప్రెస్ మీట్లో కూడా ఏదో గంగమ్మ జాతరలో పొట్టేలు తల నరికినట్టు ఇలాంటి డైలాగులు చెప్పి వెళ్ళిపోయాడు తప్పితే కార్యకర్తల్లో ఉత్సాహం నింపే కార్యక్రమం అనేది ఏం చేయట్లేదు. అంటే దీని అందరికీ కారణం ఏంటంటే పులివెందుల్లో ఎప్పుడైతే డిపాజిట్ గల్లంతయిందో ఇతనిలో ఒక విధమైన నిరుత్సాహం వచ్చేసింది. ఇక ఈ పార్టీ మనుగడ కష్టమేమో అనే భయం వచ్చేసింది. ఆ ఫస్ట్రేషన్లో వెళ్ళిపోయాడు. దీనికి తోడు పులివెందుల్లో మీటింగ్ పెట్టి పార్టీ ఓటమి గల కారణాలు రివ్యూస్ అని చెప్పేసి పెట్టేసి ఏదో సినిమా ఆడియో ఫంక్షన్ లాగా విఐపి పాసులు ఇవ్వటం ఇలాంటి కొత్త విధానం పెట్టి అక్కడ బ్యాట్ అయిపోయాడు. అలాగే గతంలో చేసిన అనేక కార్యక్రమాలు, మామిడి రైతుల పరామర్శ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర జాబ్ షూరిటీ, మోసం గ్యారంటీ, ఇవి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మొక్కుబడిగానే జరిగాయి. ఏదో ఫోటోకే పరిమితం, సాక్షి పత్రికలో ఫోటో కోసమే పరిమితంగా కార్యక్రమాలు జరిగాయి. కానీ ప్రజల నుంచి స్పందన లేదు, ప్రజల నుంచి సహకారం లేదు. ఒక పక్కన కూటమి సూపర్ సిక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్మార్ట్ వర్క్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళిపోతున్నప్పుడు, ప్రజల్లో ఆదరణ పొందుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు గుర్తిస్తారు? ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకోరు. కొన్ని పట్టించుకోసరి కదా ఇతనే ప్రజల్లోకి వచ్చి కొన్ని ఏదో చెయ్యాలి, ఏదో చే చేద్దాం తపనుందా? లేదు. ఇతను హ్యాపీగా అన్ని సదుపాయాలు ఉన్నటువంటి విలాసవంతమైనటువంటి బెంగళూరు ప్యాలెస్లో ఇతను ఉండిపోతున్నాడు. కార్యకర్తలు మీరు కార్యక్రమం చేసేయండి అంటున్నాడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు డైరెక్షన్ ఇస్తున్నాడు. ఇది వైసీపీ కార్యకర్తలకు రుచించట్లేదు. ఇది ఎక్కడ గొడవ? మా నాయకుడు అనేవాడు ఉన్నాడు కదా, మా నాయకుడు రావాలి కదా, మా నాయకుడు ఏదో చోట కార్యక్రమాలు పాల్గొంటే మేము కూడా చేస్తాం కదా అని కార్యకర్తలు అంటున్నారు. గ్రామస్థాయి కార్యకర్తలు అనే మాట కూడా అదే. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి, ఆయన రావాలి. తర్వాత శీతాకాలపు సమావేశాలు ప్రారంభమవుతాయి, దానికి కూడా ఆయన అటెండ్ కావాలి. మరి వాటికి అటెండ్ కాకుండా ఉంటే ఆ డిస్క్వాలిఫై అయిపోతాడు, బై ఎలక్షన్ వస్తుంది. బై ఎలక్షన్ వస్తే టోటల్గా సునామీయే, ఇంక అసలు ఏమీ ఉండదు. ఎందుకు ఇబ్బంది? ఓ పక్కన అసెంబ్లీకి అటెండ్ అయ్యి అక్కడ ఏదైనా ఉంటే ప్రజల కోసం ప్రశ్నలు వేసి ఆ తర్వాత పబ్లిక్లోకి వచ్చి ప్రజా కార్యక్రమాలు చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదని చెప్పేసి వైసీపీ వాళ్ళే ప్రశ్నిస్తున్నారు. అతను చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం కోసం తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు కొత్తగా ఏమి కార్యక్రమాలు డిజైన్ చేయనవసరం లేదు. వైసీపీ నుంచే అతనికి వ్యతిరేకత వచ్చేస్తుంది.
వాళ్లే అతనిపై దుమ్మెత్తిపోసే పరిస్థితి వచ్చేసింది. నమ్మట్లేదు వాడు. అధికారంలో ఉన్నప్పుడు కొంతసేపు ఏం చేసాడు, కార్యకర్తలు పట్టించుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల మీద పెత్తనం పెట్టాడు, సంక్షేమ పథకాలన్నీ వాళ్ళ చేతిలోనే పెట్టాడు. అప్పుడు కార్యకర్తలకి అధోగతి కింద ఉన్నారు. అప్పుడు కూడా పాపం కార్యకర్తలకి ఎటువంటి తోడ్పాటు లేదు, ఎటువంటి సహకారం లేదు. అప్పుడు డమ్మీ చేసేసాడు. కార్యకర్తలు ఒక్కళ్ళే కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ సర్పంచులు కావచ్చు, వైసీపీ ఎంపీటీసీలు కావచ్చు, వైసీపీ చెందినటువంటి ఏ నామినేటెడ్ పోస్ట్ అయినా సరే వాళ్ళకి ఎటువంటి అధికారం లేదు. ఏదన్నా వస్తే నెల వారి వచ్చే ఆ రెమ్యునేషన్ ఏమో తప్పితే స్వతహాగా వాళ్ళ ప్రజలకి ఇది చెయ్యాలి అంటే వాళ్ళకి అధికారం లేకుండా పోయింది. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు కూడా డెమ్మీ అయిపోయిన పరిస్థితి వచ్చేసింది. సరే, అధికారం అలా నడిచిపోయిందంటే మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అదే తంతు, ఇప్పుడు కార్యకర్తల డమ్మీయే. అంటే ఇతని కోసం కష్టపడేవాడు ఎవడు, ఇతని వెనకాల జెండా పట్టుకుని పరిగెట్టేవాడు ఎవడు అంటే ఎవరూ లేరు, ఎవరూ లేరు. కూటమి వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలో రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి వైసీపీ గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఇవాళ జీరో అయిపోయింది. మీరు చూడండి, రేపు లోకల్ బాడీస్లోకి వెళ్తే ఇదే పద్ధతి ఇలా కంటిన్యూ అవుద్ది. కాబట్టి ఏ వైసీపీ కార్యకర్త కూడా భుజాన్ని వేసుకుని క్యాండిడేట్నే పెట్టడు. ఒకవేళ ఎక్కడైనా క్యాండిడేట్ ఉన్నా ఆ క్యాండిడేట్ గెలుపు కోసం ఆ కార్యకర్త కృషి చేయడు. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, వైసీపీ పార్టీ గతంలో చెప్పాను నేను చాలాసార్లు, మళ్ళీ చెప్తున్నాను, మునిగిపోతున్న నామా మునిగిపోతూ ఉంది. అతి తక్కువ రోజుల్లోనే మునిగిపోతుంది, అందులో అనుమానం లేదు. Thank you.